హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మా ఇంట్లో జరిగిన హోమం చేసిన తెలుసు చూశారు కదా వీడియోస్, దాని గురించి వీడియో చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకని మేము మా ఊర్లో హోమం చేయించామన్నమాట. అంటే రీసెంట్గా మా అత్తయ్య మరియు మా మావయ్య ఇద్దరు కూడా స్వర్గస్థులయ్యారనమాట. అందుకని ఒక 5 మంత్స్ మేము ఇల్లంతా కూడా వాకిలేసేసామన్నమాట, క్లోజ్ చేసేసాము. అది అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ చేసిన తర్వాత ఈ శాంతి ఇంటికి హోమం శాంతి చేస్తే మంచిది అనేసి స్వామి వాళ్ళు చెప్పారనమాట. అందుకని మేము శాంతి పూజ అనేసి చేస్తున్నాం అనమాట. అది వేరే మా అత్తకి డ్రీమ్ అనమాట, ఎప్పుడు హోమం చేయించాలా అని చెప్తూ ఉండేది. బట్ మేము అప్పుడు వినిపించుకోలేదు, లేదో తెలియలేదు, అప్పుడు కాలే. అందుకని మహేష్ మా అమ్మ కోరిక తీర్చాలనేసి హోమం చేయించామన్నమాట. అలాగే మా అత్త మామ ఇద్దరికి ఆత్మకి కూడా శాంతి లభించాలి, అలాగే వాళ్ళకిద్దరికి కోరిక అనేది తీరింది మా అత్తది అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఇష్టం అయితే హోమం చేయించాలని, తెలియలేదు, చేయించాలని అనుకోలే అసలు పాపం. ఇప్పుడు అందుకే అప్పుడు మిస్ చేసాం కదా, అందుకే ఇప్పుడు చేస్తున్నాం అనమాట. వాళ్ళిద్దరికీ ఆత్మ శాంతించి ఉండాలనేసి మేమంతా ఈ హోమం అనేది చేసామన్నమాట. ఎప్పుడూ చేయలే హోమం అనేది. అంటే మా ఇంట్లో అక్కడ కూడా నా గృహప్రవేశం చేసినప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతమే అవన్నీ చేశారు తప్పితే శాంతి హోమం అనేది మేము ఎప్పుడూ చేయలేదన్నమాట. అందుకని ఇది ఫస్ట్ టైం యాక్చువల్గా మా ఇంటి దీంట్లోనే ఫస్ట్ టైం మేము శాంతి హోమం అనేది చేస్తూ ఉండేది. నాకు అందరికీ కూడా హ్యాపీ. బట్ ఎవరిని ఏమీ పిలలేదు, మేము మాత్రమే మా ఇంటి వాళ్ళందరూ కలిసి ఈ హోమం అనేది చేసామన్నమాట. దేవుడు అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాను అనమాట. చూడండి ఆఫ్టర్ హోమము ఇలా అయిపోయిందనమాట, ఫుల్ డార్క్గా. చూడండి అన్నీ 12 రకాలు కట్లు అనమాట, గంధపు కట్లు అన్నీ అడవికి వెళ్ళారు మహేష్ మరియు తాతయ్య ఉన్నాడు మా ఊర్లో, ఆ తాతను మరి ముని మళ్ళీ చిన్న మామ ముగ్గురు కూడా నలుగురు కూడా వెళ్ళినారనమాట. అడవిలో వెళ్ళి మా ఊరి దగ్గర అడవిలో తీసుకొని వచ్చారనమాట. అన్నీ కూడా ఆ రోజు ఆల్మోస్ట్ 2 to 3 hours అన్నీ అది హోమ్లోకి వేసామన్నమాట. చూడండి ఈ బోర్డు అంతా అంటే అంత వేడిగా ఉంది ఆ రోజు ఫుల్ అంతా కూడా. చూడండి దేవుని అలంకరించారనమాట. నవగ్రహాల పూజ అంటే నవధాన్యాలన్నీ కూడా మరియు కలశాలన్నీ కూడా హేమ కలశము పెట్టేసి అన్నారనమాట. మరియు ఫస్ట్కి అయితే నా దీపాలు అంటించేసి దానికి దీపాలకి ఫస్ట్ పూజ చేసి మరి ఇలా కలశం చూడండి, ఇది నవగ్రహాల కలశం అన్నమాట. ఈ నవగ్రహాలన్నిటికీ కూడా స్వామి బాగా పూజ చేసి ఇచ్చారు మా దగ్గర, మాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంటే తెలీదు ఎప్పుడు వన్స్ మనకి ఏదైనా బ్యాడ్ జరిగినప్పుడు ఏదైనా పూజ అనేది చేస్తే చాలా మంచిది. మరియు మనం మనసుకు కూడా ఒక పాజిటివ్ ఫీల్ అనేది వస్తుందన్నమాట. అట్లా నాకు కూడా అలాగే అనిపించింది, పాజిటివ్ ఫీల్ అనేది వచ్చిందనమాట. తెలీదు. చూడండి, ఈ ఫోటో అనేది మా అత్త ఫేవరెట్ అనమాట. అంటే తను ఇష్టపడి కట్టించుకుందనమాట, ఫ్రేమ్ కట్టించుకుంది ఆ ఫోటో. అది ఆ ఫోటో ముందే ఈ కలశాలన్నీ పెట్టి వెంకటరమణ స్వామి ముందు పూజ చేయడము మాకు చాలా హ్యాపీ అనమాట. ముందు ఈ దీపాలకైతే మేము పూజ చేసామన్నమాట. ఫస్ట్ దీపం పూజించుకొని, తర్వాత వినాయకుడిని పూజించుకొని, మళ్ళీ అన్ని నవధాన్యాలకు పూజ మరియు అన్ని కలశాలకి పూజ అన్నీ కూడా స్వామి చేయించాడనమాట. వినాయకునికి స్వామి బాగా చేయించారనమాట. యాక్చువల్లీ 2 డేస్ పూజ ఉండిందనమాట. దాన్ని కెమెరాతో కవర్ చేయడానికి నాకు కుదరలేదనమాట వీడియో తీసుకోవడానికి. అంటే ఎంతవరకు తీయగలను అంత తీసి ఇప్పుడు జస్ట్ మీకు అందరికీ చూపించాలనిపించింది కాబట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే మాకైతే ఓకే, మనసు శాంతిగా ఉంది. మా అత్తమామ ఎక్కడున్నా కూడా వాళ్ళ ఆత్మకి శాంతి అనేది దొరకాల అనేసి మేము అందరూ కూడా మా ఫ్యామిలీ అంతా కూడా కోరుకుంటున్నాం అనమాట. ఇలా మా ఇంట్లో శాంతి పూజ మరియు హోమం మరియు రుద్రాభిషేకం మూడు కూడా చేశారనమాట. స్వామి వాళ్ళు చేయించారు మా దగ్గర. చూడండి, ఆఫ్టర్ హోమము మా ఫేసెస్ అంతా బ్లాక్ లాగా అయిపోయిందనమాట. ఫుల్ మా ఇంట్లో అంతా హోమం కదా, అది అన్నీ యాక్చువల్లీ అన్ని కట్లన్నీ కూడా పెడతారు అనుకోలే. చూడండి, మహేష్ ఫేస్ నా ఫేస్ కూడా అంతా లైట్గా బ్లాక్గా అయిపోయిందనమాట. ఓకే, ఓకే, ఏమైనా పర్వాలేదు కానీ బట్ మాకే శాంతిగా మా కొంచెం హ్యాపీగా ఫీల్ అయిందనమాట. చూడండి, ఆఫ్టర్ మా ఇట్లా రీఓపెన్ చేసిన తర్వాత కొంచెం ఎవరికైనా మహేష్ కష్టపడి కట్టుకున్న ఇల్లు అన్నమాట ఇల్లు. అందుకని నాకు కూడా చాలా ఇష్టము. ప్రతి రూపాయి రూపాయి కూడబెట్టుకొని కట్టుకున్న చిన్న ఇల్లు అన్నమాట మాది. చూడండి, అందుకే ఆ ఇల్లు అంటే అంత ప్రేమ మహేష్కి. ఓపెన్లో క్లోజ్ చేసినప్పుడు చాలా ఫీల్ అయ్యేవాడు అనమాట. అంటే తన డ్రీము కదా, అందుకే మీకు చెప్తుంటే నాకు ఫీల్ అవుతుంది అనమాట. అంతే కదా, ఎమోషన్స్ అనమాట. అలాగా చూడండి, మొత్తానికి ఈ పూజ అంతా కూడా మీకు చూపించాలనిపించింది, అందుకే చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఇదైతే ఈ హోమం ఇదంతా ఫుల్ చల్లగా అయిపోయింది అనమాట. ఇది అయిన తర్వాత ఇదంతా కూడా కట్టెలది బూడిద వస్తుంది కదా, అదంతా తీసి పెట్టుకొని కొంచెము ఇంకా రోజు ఇంట్లో కొంచెం పెట్టుకుంటే మంచిది అని స్వామి చెప్పారనమాట. అందుకని మేము లాస్ట్లో అది కొంచెం తీసి పెట్టేసి మిగతాదంతా కూడా మా ఊర్లో చెరువులు ఉన్నాయి, ఆ చెరువులో కలిపేసామన్నమాట. అది అయిన తర్వాత ఇది సాయంకాలం రుద్రపూజ అనమాట. రుద్రాభిషేకం, సారీ, సో రుద్రాభిషేకం చేయించారు. ఆల్మోస్ట్ ఒక 4 అవర్స్ అనుకుంటా, 4 అవర్స్ రుద్రాభిషేకం చేపించారు స్వామి వాళ్ళు. చాలా బాగా పూజ చేశారనమాట. చాలా పీస్ఫుల్గా. అసలు ఆ స్వామి వాళ్ళ ఫేస్ చూస్తేనే చాలా పీస్ఫుల్గా, ఎంత పాజిటివ్ అంటే స్వామి నెగిటివ్ ఏది చెప్పడు అనమాట. నార్మల్గా పూజ అంటేనే పాజిటివ్ కదా. అట్లా బ్రాహ్మణులు కూడా కొంచెమంది, ఆ స్వామి అయితే నిజంగానే నా ప్రశాంతంగా శాంతిగా చేశారనమాట. యాక్చువల్గా నలుగురు స్వాములు వచ్చారు. నలుగురు స్వాములు కూడా మా దగ్గర నిదానంగా అంత ప్రశాంతంగా పూజ అనేది చేయించారనమాట. హడావుడి లేకోకుండా నీట్గా. వాళ్ళందరికీ కూడా చాలా thanks యాక్చువల్గా. అంటే మేమిద్దరు కలిసి సత్యనారాయణ స్వామి తర్వాత పూజ చేసాము పెళ్ళైన కొత్తలో. అది అయిన తర్వాత ఇది పూజ అనేది చేయలేదు. After long time ఇది హోమం చేయడము నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. బట్ ఒకటే బాధ అనిపించింది, మా అత్త మామ కూడా ఉండింటే బాగుండు అనిపించింది. బట్ తెలీదు, అంటే చేయించింటే అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు చేయించింటే బాగుండు. మేము అప్పుడు అంత నమ్మేదాన్ని కాదనమాట. అంటే ఏమో ఓకే, అంటే ఏ అంత ఏముంటుంది, మామూలే కదా హోమం అంటే, అంత ఏముండదు కదా అత్తయ్య అని అలా చెప్పేసామన్నమాట. తెలీదు, కొత్త ఇల్లు కడితే మాత్రమే హోమం చేయాలా అని అట్లా అనుకునేవాళ్ళం అనమాట. ఓకే, ప్రతిదీ జరగడానికి ఒక టైం అని ఉంటుంది. ఆ టైం వచ్చే వరకు ఏది జరగదు అంటారు కదా, అది నేను ఇప్పుడు బాగా నమ్ముతాను అనమాట. ఓకే, ఇది రుద్ర పూజ రుద్రాభిషేకం అనమాట. రుద్రాభిషేకం మూవీ ఇంకొంచెం పూజ అంతా చేసేదంతా కూడా ఒక వీడియో ఉంది, అది సపరేట్గా నెక్స్ట్ మీకు అప్లోడ్ చేస్తాను రుద్రాభిషేకంది. I hope మీకు అందరికీ నా వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ చూసిన వాళ్ళందరూ మీకు అందరికీ మంచి జరగాలని మరియు అలాగే మాకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను అనమాట. Thank you for watching.